నైట్ ఫ్రాంక్ ఇండియా యొక్క తాజా థింక్ ఇండియా థింక్ రీటైల్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం హై స్ట్రీట్ రీటైల్లో హైదరాబాద్ భారతదేశంలోని అగ్రశ్రేణి నగరాలలో ఒకటిగా నిలుస్తుంది. జాతీయ రాజధాని ప్రాంతం మరియు బెంగళూరు తర్వాత చాలా దగ్గరగా ఉంది. మొదటి ఎనిమిది నగరాలలో ఉన్న ఎనభై రెండు శాతం స్టోర్లలో పదిహేను శాతం హైదరాబాద్వే అని నివేదిక హైలైట్ చేసింది. ఈ నివేదిక హైదరాబాద్లో విస్తరించి ఉన్న ఐదు ప్రముఖ హై స్ట్రీట్లను గుర్తించి దాని రీటైల్ రంగానికి గణనీయంగా దోహపడింది. ఈ హై వీధులు అమీర్పేట్, బంజారా హిల్స్, గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్ మరియు సోమాజిగూడ వంటి కీలక ప్రాంతాలలో ఉన్నాయి. ప్రతి ఒక్కటి నివాసితులకు మరియు సందర్శకులకు ప్రత్యేకమైన షాపింగ్ అనుభవాన్ని అందిస్తున్నాయి. నైట్ ఫ్రాంక్ ఇండియా నిర్వహించిన ప్రైమరీ రీటైల్ స్టోర్ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై మూడు నాటికి హైదరాబాద్ మొత్తం సున్నా పాయింట్ ఆరు మిలియన్ చదరపు మీటర్ల మిలియన్ అడుగుల షాపింగ్ సెంటర్ స్టాక్ను కలిగి ఉంది. అదనంగా నివేదిక గోస్ట్ స్టాక్ను మినహాయించి హైదరాబాద్లోని షాపింగ్ సెంటర్ ఖాళీల రేట్లను పరిశీలిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో ఖాళీల రేటు ఇరవై రెండు పాయింట్ రెండు శాతంగా ఉంది. ఇది రీటైల్ స్థలం యొక్క గణనీయమైన లభ్యతను సూచిస్తుంది. అయినప్పటికీ గో స్టాక్ను మినహాయించిన తర్వాత ఖాళీ రేటు గణనీయంగా ఆరు పాయింట్ ఆరు శాతానికి పడిపోతుంది. ఇది కఠినమైన రీటైల్ మార్కెట్ను ప్రదర్శిస్తుంది. ఈ సానుకూల ధోరణి రెండు వేల ఇరవై మూడులో కొనసాగింది. ఖాళీల రేటు మరింతగా పదిహేడు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది. ఇది నగరం అంతటా షాపింగ్ కేంద్రాలలో పెరుగుతున్న డిమాండ్ మరియు ఆక్యుపెన్సీని ప్రభావితం చేస్తుంది.